ఒక పిల్లవాడు అడిగాడు, విద్యార్థులు హాస్టల్లో ఉంటూ స్వధర్మానుష్ఠానం ఏ విధంగా చేయవచ్చు? త్రికాల సంధ్యావందనం లేక దీపారాధన, భోజన నియమాలు ఎంతవరకు నిష్టగా పాటించవచ్చు అని అడిగాడు. మంచి ప్రశ్న. ఇందులో ఏ ఒక్క ప్రశ్న కూడా ఇలాంటి ప్రశ్న అడిగాడు ఏమిటి అనడానికి యోగ్యమైన ప్రశ్న కాదు. అన్నీ నిండు హృదయంతో వాళ్ళు నన్ను నమ్మి ఆయన విమర్శించడం మనకి జవాబు చెప్తారని అడిగారు. అడిగిన పిల్లలందరినీ నేను అభినందిస్తున్నాను. నేను ఒక్క మాట చెప్తాను, మీకు ఇందాకనే చెప్పా, మీకు ముందు మీరు చేస్తున్న పని మీద మీకు నమ్మకం ఉండాలి. మీరు సంధ్యావందనం చేసుకుంటున్నారనుకోండి, మీరు సంధ్యావందనం చేస్తున్నప్పుడు ఆ చేస్తున్న సంధ్యావందనం మీ ఉద్ధరణకి హేతు అవుతుందన్న నమ్మకం మీకుంటే, పక్క పిల్లవాడు తెలియక అమాయకత్వంతో విమర్శించాడు అనుకోండి, దాన్ని ఎందుకు పట్టుకోవాలి? నేను పుచ్చుకున్నదైతే నాది అవుతుంది. మీరు నాకు పట్టుకొచ్చో జామ పండు ఇచ్చారనుకోండి, మీరు తీసుకుంటే నాది, మీరు తినండి అన్నాను అనుకోండి, నాదే? నాది కాదు. మీరు నన్ను నిందించారనుకోండి, ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు, ఇవి ఈశ్వరుడికి చెందుతాయని నేను వెళ్ళిపోయాను అనుకోండి, నన్ను ఎందుకు ప్రభావం చేస్తాయి? నేను పుచ్చుకోలేదుగా. మీరు చేస్తున్నది మంచి పని అని మీరు అనుకున్నప్పుడు మిమ్మల్ని తెలియక ఎవరో అమాయకత్వంతో విమర్శించారనుకోండి, మీరు దాన్ని పుచ్చుకోవడం ఎందుకు? మీరు నమ్మినదేదో అది మంచిది. మీరు సంధ్యావందనం చేసుకోవాలనుకుంటే అది తప్పేం కాదు. చక్కగా మీరు నమ్మినదేదో అది చేసుకోండి. కొంతకాలానికి మీ స్నేహితుడికి అర్థమవుతుంది, ఓ వాడు నియమంగా నమ్ముకున్నది చేసుకుంటున్నాడు కాబట్టి మనం కూడా దానికి సహకరించాలి అని అర్థమవుతుంది. ఇవాళ ఎయిర్పోర్ట్స్లో ముస్లిమ్స్కి నమాజ్ చేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ప్రాంగణాలు కడుతున్నారు. నిజంగా అది అభినందించదగ్గ విషయం. వాళ్ళు వాళ్ళ మతంలో ఏం చెప్పబడిందో అది నియమబద్ధంగా సమయానికి చేద్దాము అని అనుకుంటున్నారు అంటే దాన్ని మనం ఎంత సంతోషంగా హర్షించాలి. ఎవరు ఏది నమ్మాడో అది చేస్తున్నప్పుడు దాన్ని మనం ఎంతో అభినందించవలసినటువంటి విషయం. ఒక మహమ్మదీయుడు నమాజ్ చేయనివ్వండి, ఒక క్రైస్తవుడు ఆదివారం నాడు చర్చికి వెళ్ళనివ్వండి, ఒక సనాతన ధర్మంలో ఉన్నవాడు సంధ్యావందనం చేసుకోనివ్వండి, వాడు నమ్ముకున్నది వాడు చేసుకుంటున్నాడు. అది నమ్మకంతో చేసుకుంటున్నది అయినప్పుడు ఇతరులు ఏదో అన్నారని దాన్ని విడిచిపెట్టవలసిన అవసరం ఏముంటుంది? కాబట్టి ధైర్యంగా చక్కగా మీరు చేస్తున్న పని చేయవచ్చు, అది దోషభూయిష్టం కాదు. ఇక దీపాలు వెలిగించడం లాంటివి అంటారా, అవి అన్ని వేళలా అన్ని ప్రాంగణంలో సాధ్యం కాదు. అందుకే కొన్ని కొన్ని కర్మలు మనసుతో చేసినా సరిపోతాయి. దీపం పెట్టాలని మీకు అనిపించిందా? మీకున్నటువంటి గదిలో అది సాధ్యం కాకపోతే మీరు మనసులో ఒక దీపాన్ని వెలిగిస్తే చాలు, తమసోమా జ్యోతిర్గమయ, సరిపోతుంది. ఇక భోజన నియమాలు మొదలైనటువంటివి అన్ని వేళలా పాటించడం సాధ్యం కాకపోతే నేను మీతో ఒక్క మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. అన్ని నియమాలు అన్ని వేళలా పాటించడం ఎప్పుడూ ఎవరికీ సాధ్యం కాదు.